హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు అయితే ఒక కొత్త జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీ ముందుకు తీసుకుని వచ్చాను. యాక్చువల్లీ రజేష్ అందుబాటులో లేకపోవడం వల్ల నేను ఈ వీడియో చేయవలసి వస్తుంది. అప్పుడప్పుడు నేను కూడా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. సరే, మనం ల్యాగ్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే ఈ Stag beetle అనమాట. ఈ Stag beetle ఎలాంటి ప్రదేశంలో నివసిస్తుంది, అలాగే Stag beetle ఎందుకంత ఖరీదు పలుకుతుంది, దీనిని నిజంగా తీసుకుంటారా, ఒకవేళ తీసుకున్నట్లయితే ఎక్కడ సేల్ చేయాలి అన్న టాపిక్స్ మీద అయితే మనం డిస్కషన్ చేసుకుందాం. నెంబర్ వన్, Stag beetle ఎలాంటి ప్రదేశాల్లో నివసిస్తుంది? ఈ పురుగు పార్కుల్లో కానీ గార్డెన్లో కానీ పాడైన కలప ఉన్న చోట అయితే ఎక్కువగా నివసిస్తుందన్నమాట. కొంతమంది వీటిని పెంచుతుంటారు, దానికి కారణం అధిక ధర. జపాన్లో అధికంగా పెంచుతుంటారు. ఈ Stag beetle పురుగు జాతికి చెందిందనమాట. ఈ పురుగు జాతిలో అతిపెద్ద పురుగు అనమాట ఇది. ఇది మూడు పాయింట్ ముప్పై నాలుగు అంగుళాలైతే ఉంటుంది. సాధారణంగా ఇవి నాలుగు నుంచి ఏడు సంవత్సరాలు అయితే బ్రతుకుతూ ఉంటాయి. ఈ పురుగు మనుషుల జోలికైతే రావు, కానీ వాటి జోలికి వస్తే ముందున్న కొమ్ములతో అయితే గుచ్చుకునే ప్రమాదం అయితే ఉంటుంది. వీటికి దూకుడు ప్రభావం అనేది ఉండదు, ప్రశాంతంగా ఉంటాయి. ఈ మధ్యకాలంలో అయితే మా ఏరియాల్లో కొందరికి చాలా సింపుల్గా అయితే దొరికేస్తుంది. దాన్ని యూట్యూబ్లలో న్యూస్లలో కానీ పెడుతున్నారు, అలాగే ఆర్టికల్స్లో కూడా పోస్ట్ చేస్తున్నారు. నెంబర్ టూ, ఈ పురుగు ఎందుకింత ఖరీదు? ఎందుకంటే ఇవి ఆశ్చర్యమైనవి కావడమే. వీటికి ముందున్న రెండు కొమ్ములను చూడడం ద్వారా వాటిని గుర్తించవచ్చు. వాటి కొమ్ములు నల్లటి తల నుంచి వచ్చి ఉంటాయన్నమాట. సగటు సైజ్ రెండు అంగుళాల నుంచి నాలుగు అంగుళాల వరకు ఉంటుంది. కొన్నాళ్ళ కిందట జపాన్లో ఈ పురుగుల్ని పెంచుతున్న ఒక ఆయన సుమారు అరవై ఐదు లక్షలకైతే అమ్మేశాడు. దాన్ని కొనేందుకు ప్రజలు కోట్లు ఇచ్చేందుకు ఇష్టపడుతున్నారంట. ఈ పురుగు ప్రమాదకర వ్యాధులకు మందును తయారు చేయడానికైతే ఉపయోగిస్తారు. అందుకే ఇంత ఖరీదైతే పలుకుతుందని మనకు తెలుస్తుంది. అయితే ఈ జాతి అంతరించిపోయే ప్రమాదంలో ఉందని మనకు తెలుస్తుంది. అలాగే ఈ పురుగు ఉండడం వల్ల రాత్రికి రాత్రే ధనవంతులు అయిపోతారు అని అప్పటి ప్రజలు అన్నమాట నమ్మేవారన్నమాట. అందుకని చెప్పేసి ఇదైతే ఇంత ఖరీదు అనేది పలుకుతుంది. దీన్ని నిజంగా తీసుకుంటారా? ఈ పురుగునైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే తీసుకుంటారు, ఫేక్ అని అయితే అనుకోకండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా రీసెర్చ్ చేసి అయితే చెప్తున్నాను. నెంబర్ ఫోర్, ఎక్కడ అమ్మాలి? మన భారతదేశంలో అయితే ఎక్కడా కొనుగోలు జరగడం లేదు. రెండు వేల ఐదులో భారతదేశంలో ఈ పురుగు అమ్మకాన్ని అయితే నిషేధించారు. ఇది ఖచ్చితంగా ఇతర దేశాల్లో అయితే కొనుగోలు జరుగుతున్నాయి. జపాన్లో అయితే ఒక ఆయన ఇందాక నేను చెప్పినట్లు అరవై ఐదు లక్షలకైతే అమ్మేశాడంట. ఒకవేళ మీరు ఇతర దేశాల్లో అమ్మాలి అని అనుకున్నట్లయితే ఒక వెబ్సైట్ అయితే ఉంది, దాన్ని నేను మీకు చూపిస్తాను.
ఇక మనమైతే గూగుల్కి వెళ్ళి అందులో buy and sell your insects అని టైప్ చేయగానే ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇందులో ఫస్ట్ వచ్చేదాన్ని మనం క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అనేది వచ్చింది, మనకి లోడ్ అవుతుంది. ఇగో ఇక్కడైతే బటర్ఫ్లైస్, ఈ Stag beetles అనేవి ఉన్నాయి. చూద్దాం, ఒక Stag beetle అనేది చూద్దాం. ఇందులో ఎవరో అప్లోడ్ చేశారు, దీన్ని అయితే క్లిక్ చేద్దాం. ఎవరో ఇక్కడ అప్లోడ్ చేశారనమాట. ఇదైతే ఎయిట్ హండ్రెడ్ డాలర్స్ అనమాట. ఇక్కడైతే పెట్టారు. దీన్ని ఎవరైనా తీసుకోవచ్చు. మనకి ఇండియన్స్ రూపీలో ఎయిట్ హండ్రెడ్ డాలర్ అంటే సుమారుగా సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే ఉంటుంది అనమాట. ఇగో మనమైతే ఇక్కడ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి ఫస్ట్. మనం ఒకవేళ సేల్ చేయాలనుకుంటే ఈ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకొని మనమైతే సేల్ చేసుకోవచ్చు. అలాగే నేపాల్ అకౌంట్ అనేది ఉండాలన్నమాట మనకి. అలాగైతేనే మనకు సేల్ చేసే అవకాశం అనేది ఉంటుంది. నాకైతే అవసరం లేదు కాబట్టి నేనైతే అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవట్లేదు. మనం విదేశాల్లో సేల్ చేద్దాం అనుకున్నా సరే మనకనేది షిప్పింగ్ ఛార్జెస్ మనమే పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ పురుగు అనేది అక్కడికి చేరేలోగా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ యొక్క ప్రాసెస్ అనేది నేనైతే వేస్ట్ అనే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇంతే. ఈ యొక్క పురుగుని వెతికి అమ్ముదాం అనుకునే వ్యక్తికి అయితే షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.